Hello friends, welcome to Padma Nadiminti Tales. Sairam అండి అందరికీను. ఇవాళ మనం మాట్లాడుకునే మాటలు ఏంటంటే, ఎదుటి వాళ్ళకి మనం నచ్చాలంటే మనం ఎలా ఉండాలి అంటే, మీరు అనుకోవచ్చు నచ్చాలా, మన ఇష్టం వచ్చినట్టు మనం ఉందాం, మనకేంటి అందరికీ నచ్చాలా అనుకోవచ్చు. ఈ సమాజంలో నుండి నలుగురితో కలిసిమెలిసి ఉండాలి, నలుగురికి నచ్చినట్టు ఉండాలి. కొన్ని కొన్నిసార్లు తప్పదు, అంటే అస్తమానం వాళ్ళకి నచ్చినట్టు కాకపోయినా మ్యాక్సిమం నచ్చినట్టు ఉంటాం అనుకోండి. సంఘజీవులం మనం. ఈ సంఘంలో కలిసిమెలిసి బతకాలంటే కొన్ని కొన్ని పాటించక తప్పదు. ఒంటరితనంగా నాకు ఎవరూ అక్కర్లేదు, ఎవరికి నచ్చకపోయినా నాకేం పర్వాలేదు, నేను ఇంట్లోనే కూర్చుంటాను అన్న వాళ్ళకి ఏం మూర్ఖత్వంగా మరేం మాట్లాడలేము. అలాంటి వాళ్ళతోటి మూర్ఖులు అంటాం, వదిలేస్తాం. అలా కాదు, లేదు నలుగురిలో మన సంఘజీవులం, నలుగురిలో కలిసి ఉండాలి. నలుగురితో కలిసిమెలిసి బతికితే ఆనందం ఆరోగ్యం రెండూ ఉంటాయి. కాబట్టి దానికి కొన్ని సూత్రాలు చెప్తాను, వినండి, పాటించండి. ఎలా ఉన్నాం అనుకోండి, అందరూ మనతో పాటు ఉంటారు, నలుగురు మన చుట్టూ ఉంటారు, నలుగురు చుట్టూ మనం ఉంటాము. ఆటోమేటిక్గా చాలా సంతోషమైన జీవితాన్ని గడపగలుగుతాం. అది పదండి, అయితే ఏమిటో కొన్ని సూత్రాలు విందాం. Welcome అండి. చెప్పాను కదా, అందరికీ నచ్చేటట్టు నేను ఎందుకు ఉండాలి, నా పద్ధతి ఇదే, నేను ఇలాగే వెళ్తాను, నా పద్ధతి నేను ఇంతేను అని అనుకున్నారనుకోండి, వెల్ అండ్ గుడ్, ఉండండి అలాగా. కానీ అది ఎప్పటి వరకు ఎదుటి వాళ్ళని మనం పట్టించుకోనంతగానో అది బాగుంటుంది, వెల్ అండ్ గుడ్, చక్కగా వాళ్ళు మనం పట్టించుకోలేదు హా అనుకోవచ్చు. కానీ కొన్నాళ్ళు అయిన తర్వాత మీకేమవుతుంది తెలిసిన, ఏంటి ఎవరు నన్ను పట్టించుకోవట్లేదు, నేనేంటి ఇలా ఉన్నాను, నన్ను ఎవరు లెక్క చేయట్లేదు, కొంచెం గిల్టీ ఫీలింగు, అవమానం ఫీలింగు, రకరకాల ఫీలింగ్స్ వస్తాయి. అప్పుడు మీకు ఈ ప్రాబ్లం ఏమిటో తెలుస్తుంది. అలా ఎప్పుడైతే మనం ఆలోచించడం మొదలెడతామో మానసికంగా కృంగిపోతాం, మనశ్శాంతి ఉండదు, మెంటల్గా వీక్. అలా ఆలోచించడం వల్ల ఏమిటవుతుంది, మన హెల్త్ పోతుంది. ఎందుకు అలాగ అసలు? అందరం కలిసి ఉన్నాం అనుకోండి, ఉమ్మడి కుటుంబం, కలిసి ఉంటే కల సుఖం, ఇలాంటివన్నీ పాత టైటిల్స్ అన్నీ ఎందుకు వచ్చాయి? అందరూ కలిసిమెలిసి ఉండేవారు కాబట్టి. అప్పుడు అందరూ ఎంతో ఒకరికొకళ్ళు చేదోడు వాడుగా చేదోడు వాదోడుగా ఉండేవారు. అంటే ఎవరికి ఒకళ్ళు హెల్త్ బాగోలేకపోయినా, ఒకళ్ళు ఫైనాన్షియల్ ప్రాబ్లం వచ్చినా కూడా ఒకరికొకళ్ళు హెల్ప్ చేసుకుంటూనే ఎంతో కలిసికట్టుగా ఉండేవారు. కాబట్టి అప్పటి వాళ్ళు అసలు చాలా ఆరోగ్యంగా ఉన్నారు. ఇప్పుడు వాళ్ళకి చిన్నప్పటి నుంచి బీపీలు, షుగర్లు, థైరాయిడ్లు ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి అనుకుంటున్నారు? ఇదే ఈ ఒంటరి బతుకులు బతుకుదాము, ఒంటరి ఆలోచనలు చేసుకుందాము అని ఉంటారు చూసారా, అలాంటి వాళ్ళకే ఇలాంటి జబ్బులన్నీ. ఫస్ట్ పాయింట్ ఏంటంటే మాట నిలబెట్టుకోవడం. చాలామంది ఏంటి, ఒక సిచ్యువేషన్ ఏదో వస్తుంది, అక్కడ వచ్చినప్పుడు ఏమంటారు, ఓ నీకెందుకయ్యా, నే చిటికలో చేస్తాను చూడు, నేను ఎంత నువ్వు ఇలాను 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 నేను రెండు నిమిషాల్లో నీ పని చేసి పెడతానంటారు. ఓకే అనుకుంటాం. అసలైన సిచ్యువేషన్ వచ్చినప్పుడు కామ్ అయిపోతారు, మాట్లాడరు. మాట్లాడకపోయేసరికల్లా మాట నిలబెట్టుకోరు. నా మాట నిలబెట్టుకోపోయేసరి అవతల వాళ్ళకి ఏమనిపిస్తుంది, మన మీద చిన్న చూపు వస్తుంది. వీళ్ళు డాబులు తప్ప నోటితో తప్ప చేతలు ఏమీ లేవు, వీళ్ళు ఏమీ హెల్ప్ చెయ్యరు అనే డెసిషన్ వాళ్ళు తీసుకుంటారు. కాబట్టి మాట ఇచ్చేటప్పుడు తొందరపడివ్వకు.
నువ్వు ఆ పని చేయగలను, ఆ సిచ్యువేషన్ నాతో హ్యాండిల్ చేయగలను, నేను మాట్లాడగలను అనుకున్నప్పుడు మాత్రమే మాట ఇయ్యి, లేకపోతే మాట ఇవ్వకు. అసలు చూస్తూ ఊరుకో. ఏం చేస్తావు, నీకు చేతకాని పనికి నువ్వు మాటలు ఇచ్చి అనవసరంగా నలుగురిలో నవ్వులు పాలేయడం కన్నా ముందే మాట్లాడకుండా ఊరుకోవాలి. ఇన్ కేసు నువ్వు మాట ఇచ్చావు, వాళ్ళు వచ్చారు, అడిగారు, అప్పుడు ఏం చేస్తావు? నీకు చేత కావట్లేదు ఆ పని, చేత కాలేదని డైరెక్ట్గా చెప్పచ్చు, నా వల్ల కావట్లేదు. లేదు ఏం చేస్తావు? రేపు చేస్తానండి, ఎల్లుండి చేస్తానండి, అవతల రండి, ఎనిమిదో తారీఖు రండి, నేను తప్పకుండా మీకు పని చేస్తాను, పన్నెండో తారీఖు రండి తప్ప ఉట్టిది. ఎందుకు నువ్వు మా చెయ్యలేని సంగతి నీకు తెలుసును, తెలిసినప్పుడు నువ్వు ఒప్పేసుకొని నా వల్ల కావట్లేదండి అనుకున్నాను చేద్దామని, నాకు చాలా మనస్ఫూర్తిగా ఉంది కానీ నా వల్ల కావట్లేదు, నేను చెయ్యలేకపోతున్నానండి అని ఒక్క ముక్క అనేసావు అనుకో, అక్కడికి వాళ్ళకి మీ మీద నమ్మకం ఉంటుంది, నీ మీద గౌరవం విలువ పెరుగుతాయి. అంతేగాని నువ్వు ఏమీ చెప్పకపోతే వాళ్ళ గౌరవం పెరగదు, విలువ పెరగదు, నమ్మకము ఉండదు. కాబట్టి మాట ఇచ్చే ముందు, నోరు జారే ముందు చాలా జాగ్రత్తగాను అదుపులో పెట్టుకొని మాట్లాడి ఆలోచించి మాట ఇవ్వాలి. తర్వాత పాయింట్ అండి, తప్పుని ఒప్పుకోండి. అంటే తప్పు చేస్తాం, అందరం చేస్తాం తప్పు, ఆ తప్పుకి దొరుకుతాం, కొన్నిటి దొరకం, కొన్నిటి దొరుకుతాం. దొరికినప్పుడు ఆ తప్పుకి మనం ఏంటప్పుడు ఒప్పేసుకోవాలి. వాళ్ళు అడిగారు, నువ్వు ఇచ్చే పని చేసేవాడు ఇది తప్పు కదా అంటాను, అవునండి చేశాను, తప్పేను అనేసుకుని అయిపోయింది. ఆ తప్పును మనం దాచేసుకొని దబాయించేసి అలా వాళ్ళ మీద వీళ్ళ మీద వీళ్ళ మీద పెట్టేసి వాళ్ళు చేశారు వీళ్ళు చేశారు పెట్టామనుకోండి, ఆ తప్పుని మన మీద కాకుండా అవతల వాళ్ళ మీద పెట్టామనుకోండి, వాళ్ళకి మన మీద నమ్మకం పూర్తిగా పోతుంది. అంటే వీళ్ళు తప్పులు చేసి ఇంకోళ్ళ మీద పెడుతున్నారు. అంతే కదా, ఎవరి మీద అయితే పెడుతున్నాం వాళ్ళు కూడా మనని నమ్మరు. రెండో రోజు మరి ఎవరు అంటే వాడు తప్పు చేస్తాడు మన మీద పెడతాడు, బాబు వాడితో మనకెందుకు, వాళ్ళ దగ్గరికి వెళ్ళకడం తలనొప్పి మనకి, అక్కర్లేదు హాయిగా ఇంట్లో ఉందాం అని అనేసుకుంటారు. అంతే తప్ప ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళడానికి ఎవరూ ఇష్టపడరు. అప్పుడు నువ్వేమిటవుతుంది, ఏకాకి అవుతావు. సంఘంలో బతికేటప్పుడు పది మందితో బతకాలని చెప్పాను కదా, బతకాలన్నప్పుడు కొన్ని కొన్నిటికి నువ్వు నిజాయితీగా ఉంటేనే సంఘంలో బతకగలుగుతావు, నీ విలువను నువ్వు నిలబెట్టుకోగలుగుతావు. ఎప్పుడైతేనండి తప్పుల్ని అవతల వాళ్ళ మీద పెట్టకుండా హుందాగా మన తప్పు మనం చేసామని ఒప్పుకుంటామో అప్పుడు మన తప్పు చేసినట్టు కాదు, ఒప్పించుకున్నాం కదా, పొరపాటుని చేసామనుకుంటాం. లేదు ఎప్పుడైతే ఇవతల మీద అవతల వాళ్ళ మీద పెట్టడానికి వాళ్ళ ఈ తప్పు వాళ్ళు చేశారు వీళ్ళు చేశారు వాళ్ళ మీద నెట్టడానికి చూస్తాం చూసారా, మనం చేసిన తప్పు కన్నా ఇది చాలా పెద్ద తప్పు. కాబట్టి ఎప్పుడు ఒకళ్ళ మీద నెట్టడానికి కానీ ఒకళ్ళ మీద ఇంకోళ్ళ మీదతో చెప్పడం కానీ చేయకండి. చేసిన తప్పును ఒప్పుకోండి. ఇప్పుడు ఏదైనా తప్పు చేసిన తర్వాత ప్రాయశ్చిత్తం ఉంటుంది కదా, దానికి కనుక మీ తప్పు చేసి ఒప్పించుకున్నారనుకోండి, మీ తప్పు అక్కడికి మాఫీ అయిపోతుంది. తర్వాత పాయింట్ అండి, మీరు ఎవరినైనా సరే మీకు మెచ్చుకోవడం నేర్చుకోండి.
ఆ ఈర్ష్య అసూయ కడుపులో పెట్టుకొని వాడు బాగా చేస్తున్నాడు అయినా మెచ్చుకోకూడదు, వీడు రెత్తెక్కి కూర్చుంటాడు ఇలా అనుకోకండి. ఇప్పుడు ఆఫీస్లో ఉంటారు, మీకు ఏదో పని చేస్తుంటారు. ఆ ఆఫీస్లో పని చేస్తున్నప్పుడు అవతల వాళ్ళు మీకు మీ కింద మీరు మీ కిందని కొంతమంది ఉంటారు కదా, వాళ్ళేమో వాళ్ళు మీకు హెల్ప్ చేస్తారు, వాళ్ళ వల్ల మీరు సక్సెస్ సాధిస్తారు. ఇప్పుడు బాస్ చాలా గ్రేట్గా నిన్ను పిలుస్తాడు, ఎప్పుడైనా లీడర్నే పిలుస్తారు కదా బాసు. పిలిచి నువ్వు ఇంత బాగా చేసావు అంత బాగా చేసావు ఇలాగ అలాగన్నప్పుడు ఆ నాదే గొప్ప అని కాలు ఎగరేయకండి. సార్ నాకు ఇంతమంది హెల్ప్ చేశారు సార్, ఇంతమంది హెల్ప్ చేయబట్టి నేను సక్సెస్ సాధించగలిగాను, అందుకే ఆ క్రెడిట్ వాళ్ళకు కూడా వెళుతుంది సార్ అని అనుకోండి. బాస్ వాళ్ళందరినీ కూడా పిలిచి పొగిడితే నెక్స్ట్ మళ్ళీ నువ్వు ఇంకేమైనా నీకు అవసరం ఉంది, నీకేమైనా పని ఉంది అన్నప్పుడు వాళ్ళు సంతోషంగా చేయడానికి నీ దగ్గరికి వస్తారు. ఎప్పుడైతే నేనే చేశాను సార్, ఎవ్వరూ నాకు హెల్ప్ లేదు, ఎంత కష్టపడ్డానో సార్, ఇలా చెమటలు దులిపేసుకున్నట్టు నవ్వుకుంటూ చెప్పారనుకోండి, అది విషయం బయటకు తెలియక బాగుంది, తెలుస్తుంది బయట మీకు నీ కింద అసిస్టెంట్స్కి. నీకు చేయడం మళ్ళీ నీకు హెల్ప్ చేయడానికి ఇష్టపడరు. ఇది ఒక ఆఫీసే కదండి, ఇంట్లోనండి అత్తా కోడళ్ళ ఉంటాం, వంట వండుతాము. మనం ఒక వంట వండినంత కోడలు వంట వండుతుంది, ఓ స్వీట్ మంచి, అందరూ ఇవాళ రేపు చిన్నపిల్లలకి వంటలు స్వీట్స్ చాలా బాగా చేస్తూ ఉంటారు. స్వీట్ చాలా బాగా చేస్తుంది. చేస్తే మనం ఏం చెయ్యాలి, ఆ స్వీట్ బాగా చేసిందని నేను ఎవరో పిలిచాం కదా పార్టీలాగా, వాళ్ళు స్వీట్ చాలా బాగుంది అవునండి మీరే చేశారండి, అవునండి అవునండి అనకూడదు. లేదండి మా కోడలు చేసిందండి, నేను ఒక్కరిని నిన్ను ఎక్కడ చేస్తానండి, నాకు పాప మా కోడలు పొద్దున్నుంచి నాతో సమానంగా కష్టపడి సాయం చేసింది, అందుకనే నేను చేయగలిగానండి అని అన్నారనుకోండి, ఆ కోడలు కూడా పొంగిపోతుంది. వచ్చిన వాళ్ళు కూడా ఎంత అదృష్టవంతురాలండి మీరు, మీ కోడలు చక్కగా మీకు హెల్ప్ చేస్తుంది అనుకుంటారు. ఇలాంటి చిన్న చిన్న క్రెడిట్స్ మీరు ఒక్కడే తీసుకోక్కర్లేదు. మీకు సాయం చేయకుండా మీరు ఒక్కళ్ళు ఏ పని చేయలేకుండా మీకు సాయంతో చేశారనుకో, ఎవరి సాయంతో చేశారనుకోండి, వాళ్ళకు కూడా క్రెడిట్ వచ్చేటట్టు ఇలా చెప్పడం వల్ల ఏంటి అంటేనండి, పక్క వాళ్ళకి వాళ్ళకి అలా చెప్పారు మీ మీద గౌరవం ఏర్పడుతుంది. తర్వాత టైంని చాలా వాల్యూగా వాడుకోండి. ఎందుకు అంటే ఇప్పుడు మన టైం అంటే మనం వాడుకోవడం కాదు, అవతల వాళ్ళ టైంను కూడా మనం అలా చూసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు మనకు టైం వస్తుంది, టైంలో చేస్తాము, ఆ టైం టు టైం చేసుకుంటూ వెళ్ళాలి. మన టైంలోనేమో మనం ఎవరన్నా హెల్ప్ అడిగారు, ఎవరన్నా ఏదన్నా అడిగారు అనుకోండి, అమ్మో మాకు టైం లేదు, మన టైంని చాలా వాల్యూగా దాచుకుంటాం. అవతల వాళ్ళ టైంని ఊరికినే వెళ్ళి వాళ్ళు చేస్తున్న పనిని బుర్ర చెడగొట్టి ఎక్కడికో వెళ్ళాలి. మనం వెళ్ళాలనుకున్నప్పుడు మనం ఏం చేస్తామంటే, వాళ్ళు పిలిచినప్పుడు ఏం చేస్తాం, అబ్బా నాకు ఇప్పుడు పని ఉంది నేను రాలేను, నా వల్ల కాదు, నాకు ఇప్పుడు చాలా పని ఉందంట, సరే ఓకే అని వాళ్ళు వెళ్తారు, వాళ్ళు పని చూసుకొస్తారు. నీకు వారం తర్వాత, నెల తర్వాత, ఆరు నెలల తర్వాత నీకు పని పడుతుంది. అవతల వాళ్ళు రమ్మంటావు, వాళ్ళు లేదు నాకు కొంచెం పని ఉంది రేపు వెళ్దాంలే అంటే, లేదు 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 నాకు ఇప్పుడే కావాలి, అర్జెంట్ కావాలి, రా రా రా, బలవంతంగా లాక్కెళ్ళిపోయి బలవంతంగా వాళ్ళ టైంని కీల్చేస్తారు.
నీ టైం నీకు ఎంత ముఖ్యమో అవతల వాళ్ళ టైం కూడా అంతే ముఖ్యమని నువ్వు ఆలోచించాలి. తర్వాత పాయింట్ అండి, హద్దులు పెట్టుకోండి దేనికైనా. అంటే మీకు ఏదైనా ఒక పని ఉంటుంది, ఎవరో చెప్తారు చేస్తారు, మీకు ఆ పని చేయడం ఇష్టం లేదు, ఆ పని నచ్చలేదు, మొహమాటానికి పోయి ఊ అనేసి చేయడానికి ఇష్టం లేకపోయినా తిట్టుకోనో కొట్టుకోనో చేసి ఆ పని సరిగ్గా చేయక సవ్యంగా చేయకుండా మీరు ఉన్నారనుకోండి, దానివల్ల నష్టపోతారు. అదే మొహమాటం లేకుండా నాకేమి నాకు ఈ పని ఇష్టం లేదు, నాకు ఆ పని రాదు, నేను ఈ పని చెయ్యలేను అని చెప్పేసి అనుకోండి, ఏదో సామెత చెప్తే మనం ఇచ్చేటప్పుడు ఈ పని చేయగలరా అని అడుగుతారు, కానీ ఈ పని చెయ్యి అని అనరు. ఎందుకంటే మన కెపాసిటీ మనం ముందే చెప్పేసాము, అందుకని వాళ్ళు చెయ్యగలరా, ఇలా చేస్తారా అని క్వశ్చన్స్ చేస్తారు. అప్పుడు అది మనకు చేతనైంది చేస్తామండి అని చెప్పామనుకోండి, మన మీద గౌరవం పెరుగుతుంది, మనం వాళ్ళకి బాగా నచ్చుతాం. మనకంటూ మనం ఒక కొన్ని హద్దులు ఏర్పరచుకోవాలి. ఏదన్నా మనకి ఇష్టం లేదు, మాకు ఇష్టం లేదు, నాకు చేత కాదు, ఇష్టం ఒకటే కాదు, నాకు చేత కాదు ఆ పని, నా వల్ల కాదు, నేను చెయ్యలేను, ఇలా చెప్పామనుకోండి, ఒకే మాటతో అయిపోతుంది. ఈ ప్ర సంఘం నుంచి మనకి మనమంటే ఇష్టపడతారు, మనం మనకి విలువ పెరుగుతుంది, మన గౌరవ మర్యాదలు ఇస్తారనమాట. అలా నిర్మోహమాటంగా చెప్పాలి. అలా నవ్వుతూ ఫీడ్బ్యాక్ ఇచ్చారనుకోండి, సంతోషంగా నెమ్మదిగా నవ్వుతూ ఇచ్చారనుకోండి, మన మీద అపారమైన గౌరవం ఏర్పడిపోతుంది, మన మీద మంచి నమ్మకం ఏర్పడుతుంది. అంతే కదండి, మనం అంటే మంచి ఇష్టం కూడా ఏర్పడుతుంది. చూసారండి, ఇదండి నేను ఇవాళ చెప్పదలుచుకున్నవి. ఎలా ఉన్నాయో కామెంట్లో పెట్టండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాగున్నాయి కదా. ఎదుటి వాళ్ళకి నచ్చేలా ఉండాలంటే మనం ఏవి పాటించాలో చెప్పాను, తప్పకుండా పాటించి ప్రయత్నం చేసి ఎలా ఉన్నాయో కామెంట్లో పెట్టడం మర్చిపోకండి.